రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళేందండి జరుపుకునేది? వాళ్ళ అమ్మకి, తల్లికే, వాళ్ళ చెల్లికి ఆ రకంగా తరిమేస్తే, తల్లి పుట్టించిన తల్లి పార్టీకి ఆమెకి ఇది చేసి అది కూడా రాపించుకుండ్రి. వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కానీ జగన్మోహన్ రెడ్డికి గుర్తించారు. కానీ ఎవరికో పుట్టిన అతనైతే అతను సీఎం అయ్యేవాడు కాదు, ప్రజలు గుర్తించేవాళ్ళు కాదు. అలాంటిది తల్లి కడుపున పుట్టే తల్లికి కడుపులో ఉన్నప్పుడు తన్నితే అది ఒక విషయము. ఎందుకంటే కళ్ళు ఉండవు, మెదడు ఉండదు, కడుపులో ఉంటాడు పిల్లోడు అనుకుంటారు. ఇంత పెద్ద వ్యక్తి ఈ రోజు తల్లి కడుపున తన్ని చెల్లెలకి పంపించి వాళ్ళ అనుచరులతో చెల్లెలకి అక్రమ సంబంధాలు కట్టించి అవమానపరిచి నీకు సిగ్గు లేదా? అదే రాజశేఖర రెడ్డికే కదా నువ్వు పుట్టావు, షర్మిల అదే రాజశేఖర రెడ్డికి పుట్టింది, జగన్ ఆ రెడ్డికే పుట్టాడు. అయితే జగన్ చెల్లెలంటే నీకు అవమానం లేదా? అలాంటిది నువ్వు చెల్లెలపైన ఇన్ని అరాచకాలు చేస్తే ఇంకా ప్రజలపైన ఏ రకంగా చేస్తావు? ఇది పరిస్థితి. వేరే వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి ఒకటికి నాలుగు రకాలుగా అక్రమంగా వాళ్ళపైన ఇది చేయడం తప్పనిస్తే గురుగ్గింజ మాదిరిగా అతను వంగి చూసుకుంటే అతనికి తెలుస్తుంది.
త్వరలో 2.0 సినిమా చూపిస్తా అని చెప్పి జగన్ చెప్తారు. నిజంగా ఆ ప్రభావం ఉంటుందంటారా? 2.0 సినిమా చూపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు?
చేసిన పాపాలకి ఇప్పుడు అతనే భయపడుతున్నాడంట. ఎన్నో కోట్లు వెనకలేసుకొని నువ్వు ఈరోజు గోల్డ్ క్యాష్ చేసుకొని నువ్వు ఉండావు. అలాంటిది 2 చేస్తావో, నువ్వు ఏ సినిమా చూపిస్తావో, నువ్వు జైలుకి వెళ్ళి సినిమా చూసుకోకుండా నువ్వు కాపాడుకో.
ఏమండి, 5 ఏళ్ళు చూశారు సినిమా, ఇంకా చూడడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారా? ఏం సినిమా చూపిస్తారు? 5 ఏళ్ళు చూపించింది చాలు బాబు మాకు అంటున్నారు ప్రజలు.
2.2 కాదు కదా, 0.0 కూడా చూపించలేడండి. 100% ఇది మేము రాసిస్తాం. ఎందుకంటే ఆల్రెడీ 5 ఏళ్ళు ఆయన చేసిన పరిపాలన ఎలా ఉందో, మహాప్రభో నువ్వు దిగిపో అని ప్రజలే అతన్ని ఇంటికి దారులు మూసేసినా కూడా ఇంకా 11 సీట్లు వచ్చినా బుద్ధి లేకుండా ఆయన అంటున్నాడు అని అంటే మరి ఆయనకి ఆత్మవిశ్వాసం కాదు, అది తలకెక్కిన పొగరు అని మేము చెప్తున్నాం.